ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మనం కోసం. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారి నలభై ఐదుపై వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు డీజిల్ ట్యాంకర్తో వస్తున్న లారీని గుద్దడంతో వెంటనే మంటలు చెలరేగాయి. బస్సులో ప్రయాణిస్తున్న ముప్పై మందిలో దాదాపుగా పద్దెనిమిది మంది సజీవ దహనమయ్యారు. ఒక్కసారి ఆ విజువల్స్ చూద్దాం. సో చూస్తున్నారు కదా ఎంత దారుణం జరిగిందో. క్రిస్మస్ రోజున ఇంత దారుణం జరిగింది. సో బెంగళూరు సమీపంలోని చిత్రదుర్గ అవుట్స్కట్స్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి గోకర్ణ వెళ్తున్న సీబోర్డ్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును కంటైనర్ లారీ ఢీకొట్టింది. లారీ డివైడర్ను దాటి ఎదురుగా వస్తున్న బస్సును ఢీకొట్టడంతో బస్సులో వెంటనే మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో పదిహేడు మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. చిత్రదుర్గ జిల్లాలోని జాతీయ రహదారిపై గోర్లత్తు క్రాస్ వద్ద, ఎగ్జాక్ట్ లొకేషన్ ఇది, గోర్లత్తు క్రాస్ అనేది. సో గోర్లత్తు క్రాస్ వద్ద ఇవాళ తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ ఘటన జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. చిత్రదుర్గ, తుమకూరు జిల్లాల పరిధిలోని అధికార యంత్రాంగం ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టింది. ప్రమాదానికి అతివేగం ఇంకా పొగమంచు కారణమని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. బస్సుతో పాటు కంటైనర్ లారీకి కూడా మంటలు వ్యాపించాయి. ప్రమాదం జరిగిన వెంటనే బస్సు డ్రైవర్, కో డ్రైవర్ అందులోంచి దూకి తప్పించుకున్నారు. మరికొందరు ప్రయాణికులు అద్దాలను పగలగొట్టుకొని కాపాడుకున్నారు. వారిలో గగన రక్షిత అనే యువతులు ఉన్నారు. తమ స్నేహితురాళ్ళు రష్మి కనిపించట్లేదని వారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రయాణికుల్లో కొంతమందికి గాయాలు కావడంతో వారిని సీరా, హిరాయూరు హాస్పిటల్స్కి వాళ్ళని తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రయాణికుల్లో కొందరి పేర్లను అధికారులు గుర్తించారు. ఆ వివరాల ప్రకారం మంజునాథ్, సంధ్య, శశాంక్, దిలీప్, ప్రీతి, శృతి, వి బిందు, కె కవిత, అనిరుద్ బెనర్జీ, అమృత, కల్పన ప్రజాపతి, ఎం శశికాంత్, విజయ్ భండారి, నవ్య, అభిషేక్, కిరణ్ పాల్, ఎం కీర్తన్ పేర్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఒకసారి విజువల్ చూసుకోవచ్చు మనం. సో ఆపోజిట్లో నుంచి డైరెక్ట్గా వస్తున్న డీజిల్ ట్యాంకర్కి బస్సు గుద్దడంతో వెంటనే మంటలు వ్యాపించాయి ఆ ఫ్రిక్షన్కి. సో తెల్లవారుజామున సమయం రెండున్నర గంటలు అంటే రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో అంటే అసలు చాలా మంచు ఉంటుంది. అండ్ that outskirts, పోనీ సిటీలో అంటే కొంచెం లైటింగ్ ఉంటుంది, అంటే ఆ యొక్క పొగ మంచు అనేది కొంచెం తక్కువగా ఉంటుంది అనుకోవచ్చు. బట్ సిటీ అవుట్స్కట్స్ విషయానికి వస్తే చాలా ఎక్కువ పొగమంచు ఉండే అవకాశం ఉంది. సో ఈ పొగమంచే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారిస్తున్న పరిస్థితి. అంటే నిజంగా ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ ఇయర్లో జరిగినటువంటి బస్సు ప్రమాదాలు అన్నీ కూడా ఘోరమైన ప్రమాదాలు. ఇప్పుడు కర్ణాటకలో జరిగిన ప్రమాదం నిజంగా మనకి కర్నూలులో జరిగిన ప్రమాదం సేమ్ అని చెప్పుకోవచ్చు. అక్కడ ఒక బండి వచ్చి తగలటంతో వెంటనే ఆ ఫ్రిక్షన్కి మంటలు వ్యాపించి అంతా కూడా దాదాపుగా ఇరవై ఇరవై రెండు మంది I think సజీవ దహనం అయ్యారు. సో ఆ ఘటన మర్చిపోకముందే మరొక ఘటన వెలుగు చూసింది. నిజంగా పండగ పూట తీవ్ర విషాదం నింపింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగింపు దశలో ఉన్న నిజంగా ప్రమాదాలు ఆగట్లేదు. తాజాగా కర్ణాటకలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. క్రిస్మస్ పండుగ వేళ తెల్లవారుజామున లారీని ఢీకొన్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగి పదిహేడు మంది సజీవ దహనమయ్యారు. బెంగళూరు నుంచి శివమొగ్గ వెళ్తున్న బస్సు చిత్రదుర్గ వద్ద ఈ ఘటన జరిగింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. అండ్ కేవలం ఆ యొక్క డీజిల్ ట్యాంకర్ను గుద్దటం వల్లే సో విజిబిలిటీ లేదు అనేది పోలీసులు చెప్తున్న పరిస్థితి. అక్కడ స్పాట్లో ఉన్న డ్రైవర్లు వీళ్ళు చెప్పడానికి ఇంకా ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పారిపోయి ఎప్పుడైతే ఇన్సిడెంట్ అయ్యిందో వెంటనే పారిపోయారు. సో కనీసం వెనకాల ఉన్న ప్రయాణికులకు కూడా కనీసం వాళ్ళు ఆ వార్తని చేరవేసే ఇది కూడా లేకుండా పోయింది. సో వాళ్ళు నిజంగా మనుషులో మానవ మృగాలు అర్థం కాని పరిస్థితి. కనీసం ఆ బస్సులో, ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఏదైనా హ్యామర్లో లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా ఉండి కనీసం ఆ do entrance door తీసినా సరే ఇంకొంతమంది బతికే వాళ్ళేమో. కనీసం ఆ కామన్ సెన్స్తో ఎందుకు ఆలోచించడం అర్థం కాదు. దేశవ్యాప్తంగా చాలా ఘటనలు జరిగాయి. అప్పట్లో ఒక టెన్ డేస్ బ్యాక్ అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది స్లీపర్ బస్సు, సేమ్ ఇదే బస్సు. వన్ మంత్ బ్యాక్ కర్నూలు జరిగింది అండ్ చేవెళ్ళలో జరిగింది. సో డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించకపోతే ఆ ప్రయాణికులు ఎలా ఎలా బతుకుతారు? ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఈ సేమ్ తప్పులతో మనం ప్రాణాలను పోగొట్టుకుందాం? ఎంతమంది ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేది, మా కొడుకు మా కూతురు చనిపోయింది, మా అమ్మ చనిపోయిందని పిల్లలు, మా నాన్న ఇక లేడు, మా నాన్న ఇక రాడు అని కొంతమంది. పండక్కి ఇంటికి వెళ్ళేవాళ్ళు కరెక్ట్గా ఇంకొక త్రీ ఫోర్ అవర్స్లో వెళ్ళేవాళ్ళు ఉంటారు. విహారయాత్రకి వెళ్ళేవాళ్ళు ఉంటారు, ఏదైనా పని మీద వెళ్ళేవాళ్ళు ఉంటారు, పండక్కి వెళ్ళేవాళ్ళు ఉంటారు, చాలా రకాలుగా వెళ్తూ ఉంటారు కదా. అంటే వాళ్ళకి వీళ్ళు కనీసం ఎంతవరకు డబ్బులు దొబ్బడమే తప్ప ప్రయాణికుల సేఫ్టీ పట్టించుకోరా? సేఫ్టీ నార్మ్స్ ఎందుకు అసలు ఇప్పటికీ పట్టించుకోరు? ఏ ట్రావెల్ తీసుకున్నా అంతే ఉంది, ఏ ట్రావెల్ సంస్థ తీసుకున్నా అలాగే ఉంది. కేవలం వీళ్ళకి నిజంగా డబ్బులు మెయిన్ అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. దాని తర్వాత కేసులు కోర్టులు జరిగిన తర్వాత లేదండి మేము ఇకపై మారుతాం, కొంచెం సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తామని చెప్తారు, ఏదో నామమాత్రంగా ఆ కేసులు కొట్టేయించు కొట్టేయించుకోవడం కోసం పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి కేసులు కొట్టేయించడానికి ఉన్న శ్రద్ధ అట్లీస్ట్ ఒక హ్యామర్ కావచ్చు, డ్రైవర్కి ప్రాపర్ కామన్ సెన్స్ ఉండేవి. ఏదో వాడు టెన్త్ క్లాస్ చదవకుండానే వాడికి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేది. నిజంగా ప్రైవేట్ ట్రావెల్స్ తోలే వాళ్ళు చాలామంది వాళ్ళు నేషనల్ పర్మిట్ ఉందని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. మాకు బ్యాడ్జ్ ఉంది, మేము హెవీ డ్రైవర్లు, హెవీ లైసెన్స్లు ఉన్నాయి, ఎంత ఓవర్ యాక్షన్ చేస్తారు చాలామంది. చాలా దారుణం కదా ఇది, ఇలాంటివి ఎన్ని రోజులు. సో ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వాలు కూడా రెస్పాండ్ అవుతున్నాయి, ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాయి కేంద్ర ప్రభుత్వం. మోదీ గారు కూడా రెస్పాండ్ రెస్పాండ్ అయ్యారు. అండ్ ఎక్స్క్రే మోడీ గారు ట్వీట్ చేశారు, ఒకసారి చదువుతా. An ex gratia of two lakh from P M N R F would be given to the next the next kin of each person. So ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా, ప్రమాదంలో చనిపోయిన వారికి రెండు లక్షలు, గాయపడ్డ వారికి యాభై వేలు మోడీ గారు ఇస్తారని ప్రకటించారు. సో అంటే ఈ ఎక్స్గ్రేషియాలు ఓకే, కానీ ప్రమాద సమయంలో అట్లీస్ట్ ఒక ఒక ప్రాణాన్ని కాపాడదాం. గతంలో మనం చూసాం కర్నూలు యాక్సిడెంట్ అప్పుడు బస్సు తగలబడుతుంటే తెల్లవారుజామున మూడున్నర గంటలకు బస్సు తగ తగలబడుతుంటే చాలామంది వీడియోలు తీస్తున్నారు. కానీ అటుగా వెళ్తున్న సజ్జనార్ గారి దగ్గర ఒక ఆవిడ పనిచేసింది అనమాట. ఆవిడ ఒక పోలీస్ ఆఫీసర్, ఆవిడ పేరు శృతి రెడ్డి సంథింగ్ ఒక నేమ్ ఉంది. ఆవిడ ఒక సీనియర్ అధికారి సజ్జనార్ గారి దగ్గర. ఆ శృతి రెడ్డి కర్నూలు వెళ్తుంటే అక్కడ ప్రమాదం జరిగిందని తెలిసి వెంటనే ఆవిడకి ఆవిడకి యాభై ఏళ్ళు ఉంటాయి, చాలా పెద్ద ఆవిడ. సో వెంటనే అక్కడ ఎవరైతే డ్రైవర్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఒక ఒకళ్ళలో ఇద్దరిలో ప్రాణాలు సేవ్ చేసిందంట. ఇన్ఫ్యాక్ట్ ఆవిడే కర్నూలు డీజీపీ ఎవరైతే ఉన్నారో కోయా ప్రవీణ్, ఆయనకి వెంటనే ఫోన్ చేసి సరే ఇట్లా జరిగిందని చెప్పి కర్నూలు కర్నూలు రేంజ్ డిఐజీ, సో ఆయనకి వెంటనే సమాచారం వచ్చింది, ఈవిడే సమాచారం వచ్చింది. అంటే బాధ్యతగా లేకుండా అసలు అలా ఎలా ఉంటారు? ఒక ముప్పై రెండు మంది ప్రయాణికులను బస్సులో ఎక్కించుకొని ఒక ప్రైవేట్ ట్రావెల్స్ తరపున నువ్వు బస్సు డ్రైవ్ చేస్తున్నావు, నిన్ను నమ్ముకొని ముప్పై రెండు ప్రాణాలు ఉన్నాయి. అట్లీస్ట్ ప్రమాదం జరిగింది, అనుకోకుండా జరిగింది, దానికి నేను ఇక్కడ డ్రైవర్లలో ఎవరినో నిందితే సరిపోదు. సరే జీరో విజిబిలిటీ, అక్కడ అంతా బాగానే ఉంది, ఓకే ఏం కనిపించట్లేదు నీకు, సరే నువ్వు స్లోగా వెళ్ళాలి, వెళ్ళావో లేదో తెలియదు, చెప్పడానికి నువ్వు లేవు, పారిపోయావు. ఇప్పుడు ఎవరు నిందించాలి? ఆ ప్రైవేట్ ట్రావెల్ సంస్థను నిందించాలి. ఈ పోయిన ప్రాణాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు ఎవరు తీసుకొస్తారు ఆ ప్రాణాలని? ఎంతమంది, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి? Just imagine. ఆ కుటుంబాల అరణ్య రోదన ఎన్నాళ్ళు? పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు నమ్ముకుని ఎంతోమంది ఇంటికాడ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? కొంచెమైనా సిగ్గుండొద్దా?
బుద్ధి ఉండాలి కదా. ఆ ప్రైవేట్ ట్రావెల్స్ దగ్గర నుంచి నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు అంటే నెలకు ముప్పై వేలు యాభై వేలు ఎంతమంది నువ్వు ఛార్జ్ చేస్తున్నావు అంటే, మళ్ళీ డ్రైవర్లు ఇంకోటి ఉంటుంది తెలుసా, నార్మల్గా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళకి ఒకటి ఉంటుంది, మళ్ళీ హెవీ బ్యాడ్జ్ ఉంటే మళ్ళీ ఇంకోటి ఉంటుంది. హెవీ బ్యాడ్జ్ ఉంటేనంట at least sixty thousand seventy thousand లేదంటే వీరు వీళ్ళు రోడ్ ఎక్కరు. సార్ మేము నేషనల్ పర్మిట్ ఉంది మాకు, దాదాపుగా నేషనల్ పర్మిట్ ఉన్న లారీలు మేము టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తోలేము, అలాంటి వాళ్ళకి మీరు ముప్పై వేలు నలభై వేలు ఎలా ఇస్తారని చెప్పి దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది మళ్ళీ. మరి అంత కరెక్ట్గా మాట్లాడేవాళ్ళు శాలరీ విషయంలో, ప్రాణాల విషయంలో ఎందుకు మాట్లాడరు వీళ్ళు? ఏ యాక్సిడెంట్ జరిగినా సరే, ఏ ఇన్సిడెంట్ జరిగినా సరే ఫస్ట్ వెళ్ళిపోయేది అక్కడ నుంచి డ్రైవరు, క్లీనరు. వీళ్ళని ఏ కర్రతో కొడితే వీళ్ళకి బుద్ధి వస్తుంది? కనీసం ప్రైవేట్ ట్రావెల్స్ అయినా ఒక ప్రమాదం జరిగిందంటే దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ ఎలా ఫేస్ చేయాలి అనే ఒక ప్రాపర్ గైడ్లైన్స్ ఇవ్వకపోతే ఎట్లా? సరిగ్గా రెండు వేల ఇరవై సంవత్సరాలు ముగియడం మరికొద్ది రోజులు మాత్రమే ఉంది, అయినా సరే దేశాన్ని ప్రమాదాలు వేయట్లేదు. సో ఈ సంవత్సరం పలు రాష్ట్రాల్లో బస్సు ప్రమాదాలు చోటు చేసుకున్న పదుల సంఖ్యలో జనాలు ప్రాణాలు కోల్పోయిన సంగతి మనకు తెలుసు. సో తాజాగా ఇవాళ మరో దారుణ ప్రమాదం వెలుగులోకి వచ్చింది. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగి పదిహేడు మంది సజీవ దహనం అయ్యారు. క్రిస్మస్ పండుగ నాడు కర్ణాటకలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున లారీ ఒకటి ప్రైవేట్ ట్రావెల్ స్లీపర్ బస్సును ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. సో ఈ ఘటనలో ప్రైవేట్ ట్రావెల్ బస్సులో మంటలు చెలరేగి ప్రయాణికులు సజీవ దహనం అయ్యారు. సో సదరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బెంగళూరు నుంచి శివమొగ్గ వెళ్తుండగా చిత్రదుర్గ వద్ద ప్రమాదానికి గురైంది. బస్సును ఢీకొట్టిన లారీ కూడా మంటల్లోనే దగ్ధమైంది. చూస్తున్నారు మీరు విజువల్స్లో. సో ప్రమాదం గురించి సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పాట్కి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. దాదాపుగా ఆ యొక్క ఫ్లేమ్ని, ఆ యొక్క మంటల్ని అదుపులో తీసుకోవడానికి నాలుగు గంటల సమయం పట్టిందంట. జస్ట్ ఇమాజిన్ దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో. సో ఘటనా స్థలం చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే రంగంలో దిగి నాలుగు గంటలు శ్రమించి వాళ్ళు ఆ మంటలు అదుపులో దిగొచ్చారు. అయితే ఈ ప్రమాదంలో బస్సు కూడా పూర్తిగా దగ్ధమైంది. చూడండి, సేమ్ యాజ్ టీజ్ కర్నూలు ఇన్సిడెంట్, ఇంకా దాంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. ప్రమాదం కారణంగా ఈ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అండ్ బస్సులో ఉన్న ప్రయాణికులు అందరూ చనిపోయేందుకు అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి. సో ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటిదాకా అందుతున్న సమాచారం ప్రకారం పదిహేడు మంది స్పాట్ డెడ్ అయ్యారు. సో ఒక్కసారిగా దేశాన్ని ఉలిక్కి పడేలా చేసింది ఈ ఘటన. నిజంగా పండగ వేళ అందరూ చాలా హ్యాపీగా, సెలవు దినం కావడంతో హ్యాపీగా ఇళ్లలో ఉండే టైం ఇది. సో ఎవరైతే బస్సులో ప్రయాణిస్తున్నారో వాళ్ళు కూడా పండగని ఎంజాయ్ చేద్దామనో, ఒక ఒకరోజు లీవ్ దొరికిందనో అలాంటి వాళ్ళే ఉంటారు బేసిక్గా. ఇంటికి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేస్తూ బయట ఉండి వాళ్ళకి టైం దొరక్క వెళ్ళే వాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఉంటారు. సో అలాంటి అన్ని కుటుంబాల్లో ఇవాళ విషాదం నింపింది ఈ ఘటన. సో ఈ ఘటన గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ప్రైవేట్ ట్రావెల్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ఘటనలు ఆగుతాయి, మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.